కుందనా, ఒకసారి ఇటొస్తావా? ఇలాంటి వ్యక్తి వల్ల మీ బ్యాంక్ ప్రతిష్ట దెబ్బతింటుంది. వీళ్ళ వల్ల కస్టమర్స్ రావాలంటే భయపడతారు. నేనెందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి. ఇలాంటివి మళ్ళీ రిపీట్ చేయకండి.
తప్పకుండా మేడం, నేను హ్యాండిల్ చేస్తాను. Thank you madam. Hey, excuse me, మిమ్మల్నే ఆగండి.
హలో, సారీ, నువ్వెవరో తెలుసుకోవచ్చా? నేనే విధంగా సహాయం చేయగలను?
హాయ్, నేను నా డబ్బును విత్డ్రా చేసుకోవడానికి వచ్చాను.
నీ దగ్గర మా కార్డ్స్లో ఏదైనా ఒకటి ఉందా?
లేవు నా దగ్గర.
I'm sorry sir, నేను ఈ బ్రాంచ్లో 31 VIP ఖాతాలను ఆపరేట్ చేస్తాను. ఇక్కడ మిమ్మల్ని ఇంతకుముందు ఈ బ్యాంక్లో ఎప్పుడూ చూడలేదు.
మీ దగ్గర ఫింగర్ ప్రింట్ స్కానర్ ఉందా? నేను నా అకౌంట్ని యాక్సెస్ చేస్తాను.
ఉంది, కానీ అది మా స్పెషల్ క్లయింట్స్ కోసం మాత్రమే. వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ని ఎంటర్ చేయడానికి వాడతారు. ఇలా ఇంతకుముందు ఎవరు అడగలేదు. నువ్వు యూజ్ చేయాలనుకుంటున్నావా?
అవును, యూజ్ చేస్తాను.
ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.